Welcome to it's UTV. నేను మీ కౌసల్య. ముందుగా వెదర్ అప్డేట్ చూద్దాం. సో నైరుతి రుతుపవనాలు దేశమంతా విస్తరించాయి. తెలుగు రాష్ట్రాల్లో మబ్బులు కమ్మేశాయి. దీంతో పాటు అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతుండటంతో ఏపీ, తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఉత్తర బంగాళాఖాతం ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశాలు ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దీని ప్రభావంతో ఆదివారం తెలంగాణలోని 19 జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరందుకుంటున్నాయి. జూన్ నెలంతా వర్షాల కోసం ఎదురుచూసిన తెలుగు ప్రజలకు చివర్లో కాస్త ఊరట లభిస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తూ ఉండగా ఇవి మరింత విస్తరించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో ఈ 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రుతుపవనాలు ఇప్పటికే తెలంగాణ మొత్తం విస్తరించేశాయి. అలాగే బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో వర్షాలకు అనుకూలంగా అల్పపీడనాలు, ఆవర్తనాలు ఏర్పడుతున్నాయి. దీంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని హెచ్చరించింది. కాబట్టి వర్షం కురిసే సమయాల్లో ప్రజలు, మరీ ముఖ్యంగా వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యే రైతులు, కూలీలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, అయితే మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని చోట్ల భారీ వర్ష సూచనలు కూడా ఉన్నట్టు ప్రకటించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరించారు. వర్షాలు కురిసే జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరిస్తూ ఉంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే కనుక తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే కొన్ని చోట్ల భారీ వర్ష సూచనలు కూడా ఉన్నట్టుగా కూడా ప్రకటించింది. అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే గనక మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని కూడా హెచ్చరించారు. వర్షాలు కురిసే జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరిస్తూ ఉంది. అయితే ఇప్పటి నుండి ఇంకా వానలే వానలు అన్నట్టుగా పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రైతులకు ఇప్పుడు కొంచెం ఊరట లభించే దిశగా అయితే కనిపిస్తుంది. దేశమంతా ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరించేశాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏపీలోని పలు జిల్లాలకు కూడా వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. అలాగే ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని, అలాగే తెలంగాణకు 2 రోజుల పాటు వర్షాలు పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయని, అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.